మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food banks, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
మదనపల్లికు అఖిల రాజ్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన అఖిలకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితుల కోసం తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికీ 60 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. సంవత్సరం వ్యవధిలోనే రెండవసారి కేశాలు దానం చేసిన అఖిలను అభినందించారు. కేశాలు దానం చేసిన అఖిల మాట్లాడుతూ కేశాలు దానం చేయటానికి తన కుటుంబ సభ్యుల సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, గుణ తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించాలనే గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ వేస్తున్న అడుగుల్లో భాగంగా ఏమంటే చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేసే విషయం అందరికీ తెలిసిందే. నేడు మనం చూసుకోవచ్చు, హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి స్వచ్ఛందంగా విచ్చేసి అఖిలారాజ్ గారు తమ కేశాలను దానం చేశారు. ఇక్కడ అఖిలారాజ్ గురించి చెప్పలేము ఏమంటే గతంలో కూడా కేశాల దానం చేశారు. ఇప్పుడు రెండవసారి తన కేశాలను దానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. 60వ కేశాల దాతగా అఖిలరాజ్ గారు నమోదయ్యారు. ఇక్కడ ఏమంటే ఈ కీమోథెరపీలో హెయిర్ లాస్ అయిపోవడము, వాళ్ళు మానసికంగా అయిపోయిందను ఆత్మహత్యలకు పాల్పడతారు. వారికి మానసికంగా అండగా నిలబడాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ వారికి
హెయిర్ డొనేషన్ చేస్తున్నానండి. ఇంతకు ముందు కూడా ఒకసారి డొనేట్ చేశాను. అప్పుడే అనిపించింది ఇంకొకసారి నా హెయిర్ గ్రోత్ చూసి ఇంకొకసారి డొనేషన్ ఇస్తే బాగుంటుంది అనేసి అప్పుడే అనుకున్నాను. నేను హెయిర్ డొనేషన్ ఇవ్వడం ఎందుకు అంటే నా అందం కోసం కాదండి. హెయిర్ అనేది ప్రతి ఒక్క మహిళకి అందం, హెయిర్ అనేది అందము. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఇంకొక ఆడపిల్ల ఫేస్ లో నవ్వు చూడాలనేసి హెయిర్ డొనేట్ చేస్తున్నాను. ఈ హెయిర్ డొనేషన్ లో నా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు.